అమరపురి వర్ణనలు. బలిచక్రవర్తి ఆక్రమిస్తున్న అమరపుర వర్ణనలు వచనాల పటుత్వానికి పెట్టింది పేరు పోతనామాత్యుల వారి రచనా శైలి. అలాంటి మహాకవి పదహారు అణాల స్వచ్ఛమైన సురేంద్రపురిపైకి దోషాచార చక్రవర్తి ఆక్రమిస్తున్నాడు అని చమత్కారంగా సూచించిన తీరు, ఒక్కొక్క వర్ణనకు రెండేసి అర్థాలను ఆపాదిస్తూ అలంకరించిన తీరు అత్యద్భుతం. చూద్దాం. ఆ అమరావతి పట్టణం సముద్రం మాదిరిగా అనిమిష కౌశిక వాహిని విస్తృతమై ఉన్నది. అంటే చేపలతోనూ నదులతోనూ పేరెన్నికగన్నది. వేరే అర్థం ఏంటంటే దేవతలతో, ఇంద్రునితో, ఆకాశగంగతో ఆ పట్టణం పేరెన్నికగన్నది అని. తరువాత ఆ పట్టణం వేదవాక్యం మాదిరిగా అకల్మష సువర్ణ ప్రభూతమై ఉన్నది. అంటే పవిత్రమైన అక్షరాలతో నిండినది అని అర్థము. వేరొక అర్థము నిర్మలమైన బంగారంతో అతిశయించినది అని. ఆ పట్టణం శివుని కంఠం మాదిరిగా భోగిరాజు కాంతమై ఉన్నది. అంటే సర్పరాజులతో ప్రకాశించుచున్నది. వేరే అర్థము ధనవంతులైన ప్రభువులతో ఒప్పుచున్నది అని. ఆ పట్టణం జవరాలి వక్షోజములే సువృతమై ఉన్నది, గుండ్రంగా ఉన్నది, మంచి చరిత్ర కలది. ఆ పట్టణం వృత్త సమూహం వలె సదా గురు లఘు నియమాభిరామమై ఉన్నది. గురువులతోనూ లఘువులతోనూ యతులతోనూ ఒప్పుతున్నది అని అర్థము. వేరే అర్థము బృహస్పతి నీతి నియమాలతో కూడినది అని. ఆ పట్టణం శ్రీరామచంద్రుని తేజస్సు వలె ఖర దూషణాది దోషాచారులకు చేరరానిదై ఉన్నది. అంటే ఖరుడు దూషణుడు మొదలైన రాక్షసులకు చేరసఖ్యం కానిది. వేరే అర్థము కఠినమైన నిందలు మొదలగు దోషములు ఆచరించు వారికి పొందసఖ్యం కాకుండా ఉన్నది అని. ఆ పట్టణం విద్వాంసుని చరిత్ర వలె అమలాంతరంగ ద్యోతమానమైనది. అంటే స్వచ్ఛమైన హృదయాలను స్ఫురించేది, అంటే నిర్మల మనస్కులైన పుణ్యాత్ములతో ప్రకాశించేది అని వేరొక అర్థం. ఆ పట్టణం అభిమానవంతుని ప్రవర్తనం వలె సన్మార్గభాతి సుందరమైనది. అంటే మంచి మార్గంలో మిక్కిలి చక్కగా ప్రకాశించుచున్నది అని. వేరే అర్థము ఆకాశ మార్గమందిలి చుక్కలతో మిక్కిలి చక్కనైనది అని. ఆ పట్టణం అందమైన ఉద్యానం వలె రంభాంతాశోక పున్నాగమైనది. అరటి చెట్లతో కూడిన అశోక వృక్షాలు పున్నాగ వృక్షాలు కలది అని అర్థం. వేరే విధంగా చూస్తే రంభతో కూడిన ఆనందంగా ఉన్న పురుష శ్రేష్ఠులు కలది అని. ఆ పట్టణం సురపర్ణ వృక్షం వలె సురభి సుమనో విశేషమైనది. అంటే సుగంధంతో కూడిన పుష్పాలతో అతిశయించింది అని అర్థం. వేరే విధంగా చూసుకుంటే కామధేనువులతోనూ దేవతలతోనూ నిండినది అని అర్థము.
ఆ పట్టణం ఆదిశేషుని శిరస్సు వలె ఉన్నత క్షమావిసారమైనది, అంటే మహోన్నతమైన భూమండలం కలది అని. వేరొక అర్థం చూసుకుంటే విశేషమైన క్షమాగుణంతో ఒప్పుతున్నది అని అర్థం. ఆ పట్టణం శరత్కాలం మాదిరిగా ధవళ జీమూత ప్రకాశితమైనది, అంటే తెల్లని మేఘాలతో విరాజిల్లుతున్నది అని అర్థం. రెండవ అర్థం చూసుకుంటే తెల్లని కొండలతో ప్రకాశించుచున్నది అని. ఆ పట్టణం కృష్ణాజిన దానం వలె సరస తిలోత్తమమైనది, అంటే మంచి నువ్వులతో ఒప్పిదమైనది అని. మరొక అర్థం చూసుకుంటే సరసురాలైన తిలోత్తమతో కూడినది అని. ఆ పట్టణం ఉత్తమ పురుషుని వాక్కువలే అనేక సుధారస ప్రవర్షమైనది, అంటే అఖండమైన తియ్యదనాన్ని వర్షించేది. వేరొక అర్థం అఖండమైన అమృతవర్షాన్ని కురియించేది అని. ఆ పట్టణం వర్ష ఋతువు ప్రారంభం వలె ఉల్లసదింద్ర గోపమైనది, అంటే ప్రకాశించే ఆరుద్ర పురుగులు కలది. వేరొక అర్థం చూసుకుంటే ప్రకాశించే ఇంద్రుని చేత రక్షింపబడేది అని. ఆ పట్టణం నందీశ్వరుని మూపురం వలె విచక్షురార్యాలంకృతమైనది, అంటే శివపార్వతులతో అలంకరింపబడినది అని. వేరొక అర్థం చూసుకుంటే వేల్పు పెద్దలతో విరాజిల్లుతున్నది అని. ఈ విధంగా ఐశ్వర్యవంతమై పరమధన్యమైన ఆ అమరావతి నగరానికి చేరి బలిచక్రవర్తి ఆ నగరం కోటను చుట్టుముట్టడానికి సైన్యాలకు ఆజ్ఞ ఇచ్చాడు. మార్గాలన్నీ అరికట్టి గట్టి పట్టుదలతో ఉన్నాడు.